అయిందేంపా? రైట్.
మీరు ఎట్లా మాట్లాడచ్చు.
ఈరోజు ఎవరైతే బిల్డింగ్ వర్కర్ అసోసియేషన్ ఉందో వీళ్ళందరూ కలిసి సీనన్న, బాబన్న, మా సీనప్ప, ఆ, మా పత్యన్న అందరూ మా దగ్గరకు వచ్చి ఈరోజు రెండు లక్షల నూట పదహారు రూపాయలు ఆ, ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. తప్పకుండా దీనికి బాధ్యతగా తీసుకొని, ముఖ్యంగా మొన్న ఏదైతే ఫ్లడ్ ఫ్లడ్ రిలీఫ్ కోసం మేము పనిచేసామో, మదనపల్లి మా నాయకులు, టీడీపీ నాయకులు వార్ఫుట్ లాగా పనిచేశారు. చాలా బాధ్యతగా అందరూ కలిసి ఏకమై ఆ రోజు తెల్లవారు నుంచి రాత్రి ఒంటి గంట వరకు ప్యాకింగ్లో మా మహిళా సంఘాలు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు, సంచులు అందరూ ప్రతి ఒక్క మనిషి మోసి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం. వాస్తవం చెప్పాలంటే విజయవాడలో ఫ్లడ్ రిలీఫ్లో మే మదనపల్లి వాసులు చే మదనపల్లి నుంచి చేసిన ఏదైతే దాతలు ఉన్నారో, మనం ఏదైతే ఇచ్చామో అదే ఆదర్శం. గ్యాస్ స్టవ్ ఇచ్చాం, రెగ్యులేటర్ ఇచ్చాం, పైప్ లైన్ ఇచ్చాం, గిన్నెలు ఇచ్చాము, రో- రోజు ఆ, నిత్యావసర సరుకులు ఇచ్చాము, వెజిటేబుల్స్ ఇచ్చాము, టమాటా ఇచ్చాము, బ్లాంకెట్ ఇచ్చాము. ఈ విధంగా అక్కడ ఎవరు పోయి చూస్తే కూడా, అన్నా ఈ విధంగా ఎవరు పంపిణీ చేయలేదన్నా, మీరేనా ఆదర్శం అని చెప్పి ప్రతి ఒక్కరు ప్రజలు ఎంతో ఆనందం. ఆ- ఇది ఏదైతే ఆ మొత్తం కార్యక్రమానికి నేను మా నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, మహిళా సంఘాలకు, పట్టణ వర్తకులకు, పట్టణ ప్రజలకి అంకితం చేస్తాను. నాది ఏమి లేదు దీంట్లో అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే బిల్డింగ్ అసోసియేషన్ వాళ్ళందరూ వచ్చి ఈరోజు రెండు లక్షల రూపాయల నూట పదహారు ఇస్తున్నారు. నేను వీళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందుకు నడవడానికి, నడిచేదానికి మనం అందరం ముందుకు నడవాలని చెప్పి.